హాయ్ అండి, నిన్న దసరా ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది? నాకైతే యావరేజ్గా అనిపించింది. మరి బాగుందని చెప్పలేము, బాగోలేదని చెప్పలేము. బాగున్నది, ఎటువంటి గొడవలు ఏమీ లేకుండా. తర్వాత ఏ సీజన్లో లేనన్ని హింట్స్ మన హౌస్ మేట్స్కి ఇవ్వడం అనేది చాలా గ్రేటే అని చెప్పాలి. కొంచెం డిఫరెంట్గా అయితే తీశారు, ఎప్పుడూ లేకుండా. ఇంకొక విషయం, కెప్టెన్సీ టాస్క్ మీకు ఏమనిపించింది? ఎప్పుడూ ఫన్గా ఆడించే ఆ ఆటని కెప్టెన్సీ టాస్క్ కింద పెట్టడము నాకెందుకో అంత అనిపించలేదు. లేకపోతే బిగ్ బాస్ డిసైడ్ అయిపోయారా డెమోనే నెక్స్ట్ కెప్టెన్ కూడా చేసేద్దామని చెప్పేసి నాకు అర్థం కాలేదు. ఎందుకంటే రీతు డెమో ఎప్పటి పడితే అక్కడ సోఫాలో కూర్చుంటారు, ఎక్కడెక్కడ కూర్చుంటారు, గంటల గంటలు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళకి విషయాలు ఎక్కడ ఏ వస్తువులు ఉన్నాయో అన్నీ తెలుస్తుంది. కానీ ఒక విషయం అనుకోండి, డెమోనైతే అన్నీ గుర్తుపట్టాడు, కానీ రీతు అయితే చేయలేకపోయింది. కానీ డెమో వెనకాతలే పరిగెట్టింది ప్రతిదానికి, కానీ అందుకోలేకపోయింది. ఎందుకంటే డెమో చాలా ఫాస్ట్గా పరిగెడతాడు కదా, అందుకని చెప్పేసి. మీకేమనిపించింది కెప్టెన్సీ టాస్క్ కోసం? నాకైతే కెప్టెన్సీ టాస్క్ ఎలా ఉంటుందో నిజంగా కెప్టెన్సీ ఎన్నో టాస్క్లు పెట్టి దాంట్లో ఎంతో ఇదిగా గెలుచుకుంటారు ఆ కెప్టెన్సీ టాస్క్ని. అటువంటిది చాలా ఇదిగా పెట్టేశారనిపించింది. ప్రతిసారి ఇదేంటంటే ఫన్ టాస్క్ కింద పెడుతూ ఉంటారు దీన్ని. అటువంటిది కెప్టెన్సీ టాస్క్ కింద పెట్టడం అయితే నాకైతే బాగోలేదు. మరి మీలో ఎంతమందికి ఇది అనిపించిందో నాకు ఒక్కసారి కామెంట్ మాత్రం చేయండి తప్పకుండా అని. మరొక విషయము, ఈ వీడియోని చూసే ముందు లైక్ చేసి వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, మర్చిపోవద్దు అసలు. తర్వాత priya eliminate అయిపోవడంలో మీకు ఎంతమందికి బాధగా అనిపించింది, అమ్మయ్య వెళ్ళిపోయింది అని అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ ఏంటి, ఈసారి ప్రమోషన్స్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. సినిమా పాటలు అవి ఇవి, దసరా అంటే మరి అలా ఉంటుంది కదా, అందుకని ఫస్ట్ ఏం చేస్తారంటే నాగార్జున సార్ ఇప్పుడు సెలబ్రిటీస్, కామనర్స్ ఇవన్నీ కాకుండా, అంటే టెనెంట్స్, ఓనర్స్ ఇవేమీ కాకుండా అందరినీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసేద్దాం, 2 గ్రూప్స్ కింద డివైడ్ చేసేద్దాం అని చెప్పి ఇమాన్యుయల్ టీమ్ని, నెక్స్ట్ దివ్య టీమ్, 2 టీముల కింద డివైడ్ చేసేసాను. డివైడ్ చేసిన తర్వాత ఒక్కొక్క గేమ్ అనేది పెట్టడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే సాంగ్స్ ప్లే చేయడము, దాన్ని కొట్టడము, అదంతా అదైతే అయిపోయింది. దాంట్లో ఎవరు గెలిచారంటే ఇమాన్యులే గెలిచారు. గెలవడం వల్ల పవర్ అనేది ఒకటి వస్తుంది. ఒకటి చూపించారు కదా చెట్టు, జమ్మి చెట్టు, దాని మీద ఆయుధాలు ఉంటాయి. దానికి ఒక కథ కూడా చెప్పారు. అదే దసరా ముందు రోజే ఆయుధాలు తీసి ఆయుధ పూజ చేసి యుద్ధానికి వెళ్ళారని చెప్పేసి అది చెప్పేసిన తర్వాత ఇప్పుడు డెమో టీం గెలిచింది కనుక ఒక ఆయుధాన్ని తీసి అక్కడ పెట్టి దాంట్లో ఒక డైలాగ్ చెప్పమన్నారు. డైలాగ్ చెప్తూ ఆయుధాన్ని అయితే అక్కడ పెట్టడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ రీతుని లేపారు. నేను ఆడియన్స్ అడుగుతున్న క్వశ్చన్ నేను మిమ్మల్ని అడుగుతున్నాను, దానికి సమాధానం మీరు చెప్పండి. ఇవి చెప్పింది కరెక్టా కాదా అన్నది కూడా ఆడియన్సే డిసైడ్ చేస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళు. మీరు చెప్పింది రియలా ఎంత అని చెప్పేసి కూడా అని చెప్తున్నారు. రీతుని క్వశ్చన్ చేశారు. ఇది ఆడియన్స్ క్వశ్చన్ అమ్మా, నువ్వు ఎప్పుడూ ఏడుస్తూ ఉంటావు, ఆ ఏడుపు అనేది సింపతి కోసం నువ్వు స్ట్రాటజీగా వాడుతున్నావు అని చెప్పేసి అనుకుంటున్నా. నెక్స్ట్ డెమోని నువ్వు అదే ఆట కోసమే యూజ్ చేస్తున్నావు అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు అని చెప్పేసి, ఇది నా క్వశ్చన్ కాదు ఆడియన్స్ క్వశ్చన్ అని చెప్పేసి అడగడం జరుగుతుంది. అప్పుడు రీతు ఏ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుందంటే, లేదు సార్, నేను ఏడవడం అనేది సింపతి కోసం అయితే అస్సలు కాదు, నేను చాలా సెన్సిటివ్, నాకు తొందరగా ఏడుపు వచ్చేస్తుంది, ఇంట్లో కూడా నేను ఇలాగే ఉంటానని చెప్పేసి తను చెప్పడం అయితే జరుగుతుంది. తర్వాత డెమో విషయంలోనైతే నాకు అది ఒక విధమైన సాఫ్ట్ కార్నర్ అయితే ఉన్న తనకి యాజ్ ఏ మంచి ఫ్రెండ్గా నేను ట్రీట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆడియన్స్ ఓట్ చేస్తారు కదా, ఆ ఓట్లో ఎంతంటే ఓట్ అయితే చేయడం దాంట్లో 65% నో అని చెప్పారు, 35% ఎస్ అని చెప్పారు. అసలు నేను అనుకున్నానంటే పూర్తిగా అందరూ నో అని చెప్పేస్తారేమో అనుకున్నాను, కానీ ఈ మధ్య కొంచెం టాస్క్లు అవి బాగా ఆడింది కనుక రీతు ఆ విధమైన వచ్చింది. తర్వాత రీతుకి వాయిస్ మెసేజ్ వచ్చింది. వాయిస్ మెసేజ్ ఫోటో అని అడిగితే తనేమో వాయిస్ మెసేజ్ వింటానని చెప్తుంది. వాయిస్ మెసేజ్ వాళ్ళ మదర్ మాత్రం చాలా ఇదిగా చెప్పారు. నిజంగానే బయట జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నీ దృష్టిలో పెట్టుకుని, నువ్వెందుకు వచ్చావు, నువ్వేంటో నాకు తెలుసు, నువ్వు లైఫ్లో చాలా ఫేస్ చేసావు, ఈ యొక్క బిగ్ బాస్లోనైనా నీ అంతట నువ్వు ఏదో ఒకటి ప్రూవ్ చేసుకుంటే బాగుంటుందని మేమందరం ఆశిస్తున్నాము. నీ యొక్క ఆట మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, మిగతా వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యొద్దు. నేను చెప్తుంది ఎందుకో ఏ విషయమో నీకు అర్థమవుతుంది అనుకుంటానని కూడా చెప్పారు ఆవిడ. నిజంగానే ఆ రీతు అయితే ఇమోషనల్గా ఏడుస్తుంది. ఈసారి ఏడుపు మాత్రం రియల్ ఏడుపే అది. అదంతా వింటుంటే ఆ అని అంటుంది. అప్పుడు నాగార్జున సార్ కూడా అంటారు, మీ మదరు ఏం చెప్పిందో ఏ ఉద్దేశం చెప్పిందో నీకైతే అర్థమై ఉంటుంది అనుకుంటున్నానని చెప్పేస్తున్నారు. ఆయన కూడా బయట సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకుని మీ అమ్మగారు చెప్పారు, నువ్వు దేనికి వచ్చావు బిగ్ బాస్ అంటే బయట చెప్తున్నావు కానీ ఏ చెప్తున్నావు కానీ అవన్నీ రాంగ్ అని ప్రూవ్ చేసుకోవడానికి ఒక బిగ్ బాస్కి వచ్చి నీకు ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడానికి వచ్చావు, దాని మీద ఫోకస్ పెట్టు అని చెప్పేసి మీ మదర్ అంటున్నారు అని చెప్పేసి, అందుకనే నాగార్జున సార్ ఇండైరెక్ట్గా మీ మదర్ ఏమన్నారో నీకు అర్థమైంది అనుకుంటానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రీతు అయితే ఏడవడం అనేది జరిగింది. ఆ టైంలో డెమో కూడా కొంచెం ఇదయ్యాడు, అదయింది. నెక్స్ట్ ఎవరి కోసం అడిగారు అని అంటే, నెక్స్ట్ ఏమో సుమన్ శెట్టి. సుమన్ శెట్టి గారి కోసం ఏమడిగారంటే, నువ్వు ఆడుతున్న ఆట ఇంప్రూవ్ అయిందనుకుంటున్నావా, ఇంకా ఆడతావా, లేకపోతే నువ్వు చూపిస్తున్నదంతా కరెక్టా కాదా అని చెప్పేసి నార్మల్ విషయమే అడిగారు అతన్ని. అడిగితే, సార్ నేను ఫస్ట్ వీక్ అయితే చాలా వీక్గా ఉన్నాను, తర్వాత సెకండ్ వీక్ ఆడాను, తర్వాత థర్డ్ వీక్ కూడా నేను ఆడదామని ప్రయత్నం చేస్తున్నాను, నేను ఇంకా ప్రయత్నం చేస్తూనే ముందుకు వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పారు. ఆడియన్స్ అయితే ఇతనికి చాలా మంచి అతను అని చెప్పేసి ఇంప్రెషన్ ఎలాగైనా ఉంది. 85% ఇతనికి ఎస్ కరెక్ట్గానే చెప్పారని చెప్పేసి అని ఉన్నది. అంటే సుమన్ శెట్టికి బయట అంటే పాపులర్ ఉన్నది అసలు సహజంగా అతను నామినేషన్లోకి వస్తే ఆయనే హైలో ఉంటున్నారు కదా.
85% అయితే ఎస్ అని మాత్రం చెప్పడం జరిగింది, మిగతాదంతా నో అని చెప్పడం జరిగిందన్నమాట. నెక్స్ట్ ఎవరి గురించి వచ్చిందంటే హరీష్ గారి కోసం. హరీష్ గారి కోసం ఏమన్నారంటే చాలా ఇదిగానే అన్నారు, నువ్వు అన్ని బిగ్ బాస్ సీజన్స్ చూసి వచ్చినట్టున్నావు, అందుకని అన్ని బిగ్ బాస్ సీజన్లు చూసి రావడం వలన డిఫరెంట్ డిఫరెంట్వి ప్లే చేద్దామని అనుకుంటున్నావు అని చెప్పేసి, తర్వాత అనుకుంటున్నావని చెప్పేసి ఆడియన్స్ అంటున్నారు అని చెప్పేసి అని వెంటనే చూశాను సార్ డిఫరెంట్ డిఫరెంట్ సీజన్స్, కానీ నేను ఆ విధంగా కాదు, నాలో ఒక్కొక్కప్పుడు అలాగా నా యొక్క రియాక్షన్స్ ప్రకారం నేను అలా ఉంటాను తప్ప సీజన్స్ చూసి వాటిని ఫాలో అయ్యి మాత్రం నేను చేయటం లేదు అది ఇది అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆడియన్స్ రాంగ్ అనే చెప్పారు చాలా వరకుని, కరెక్ట్ కాదు అతను అని చెప్పి సార్, ఓకే నేను సర్దిద్దుకుంటానని చెప్పి సార్. హరీష్ గారికి ఒక లెటర్ కూడా వస్తుంది. ఆ లెటర్ ఫస్ట్ ఒకసారి లెటర్ వస్తుంది. ఆ లెటర్లో వాళ్ళ వైఫ్ ఎంత నీట్గా రాసిందంటే చాలా ఇదిగా కూడా రాసింది ఆవిడ. నువ్వు సన్నమయ్యావు, నీ బుగ్గలు లోతుగా వెళ్ళాయి, చాలా బాగున్నావు ఇప్పుడు అని చెప్పేసి, తర్వాత వాళ్ళ మదరు వాళ్ళ అత్తగారు మామగారు గురించి కూడా వాళ్ళ పేరెంట్స్ గురించి కూడా చెప్పింది. తర్వాత నువ్వేమన్నదంటే, నువ్వు అందరితో కలువు అని చెప్పకుండా ఏమన్నదంటే, నువ్వు హ్యూమరస్, నవ్వుతూ ఉండు, తర్వాత అందరితో కలిసి ఆడు అని చెప్పేసి రాశారు. అలా కాకుండా అది రాశారు కరెక్టే, కానీ ఒకటి రాయవలసిందే, అసలు ఈయన అందరితో కలుద్దాము అనడానికి ఎవరేది చెప్పినా ఈయన తీసుకోవటం లేదు కదా, అంతా సీరియస్గా తీసుకుంటున్నారు, అంతా వాళ్ళు చెప్పిందంతా నేను చెప్పిందే కరెక్టు అని చెప్పేసి ఈయన అనుకుంటున్నారు. అటువంటిప్పుడు ఈయన ఎవరు వేసిన జోకులు ఈయన తీసుకోకపోతే ఈయన ఏం జోక్ వేస్తారు? ఈవిడ ఏమంటున్నారు వాళ్ళ మిస్సెస్ చాలా జోక్ చేస్తూ చాలా నార్మల్గా ఉండని అంటుంది. ఆ విధంగా ఉండడానికి ఈయన అవకాశం ఇస్తే కదా ఎవరికైనా, ఎవరికీ అవకాశం ఇవ్వలేనప్పుడు ఈయనంతటి ఈయనే ఉంటూ ప్రతిదానికి ఎప్పుడో ఫస్ట్ ఎపిసోడ్ నుంచి అన్నీ గుర్తుపెట్టుకొని ఉంటే అలాగా, తర్వాత నార్మల్గా ఏదైనా విషయం చెప్పినా మళ్ళీ దాన్ని పట్టుకొని లాక్కుంటే అలాగా, అంతే కదా. ఇప్పుడు ఎవరు సంజనా గారు స్టేజ్ మీద చెప్పారు, ఈయన బట్టలు మార్చుకోకుండా 2 days ఉన్నారని చెప్పి దాన్ని పట్టుకొని మళ్ళీ మరుసటి రోజు అదే నెక్స్ట్ మధ్యన బ్రేక్లోనే ఆయన మళ్ళీ దాన్ని పట్టుకొని ఆడలో నేను వంట చేయనని చెప్పడం, ఇవన్నీ కొంచెం ఆడుగానే ఉంటుంది కదా. అందుకని చెప్పి ఈయన ముందు కలవాలి, వాళ్ళు ఏదన్నా ఈయన తీసుకోవాలి, అప్పుడే ఈయన ఏదన్నా వాళ్ళు కూడా తీసుకుంటారు. మరి ఈయన తీసుకోలేనప్పుడు వాళ్ళు మాత్రం ఎందుకు తీసుకుంటారు? కానీ వాళ్ళ మిస్సెస్ చాలా లెటర్ మాత్రం చాలా నీట్గా రొమాంటిక్గా అయితే రాసిందన్నమాట ఇది. నెక్స్ట్ శ్రీజ గురించి. శ్రీజ గురించి మనకు తెలుసు కదా, నువ్వు హౌస్లోకి వెళ్ళావు, గొడవ అగ్ని పరీక్ష పాస్ అయ్యి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళింది గొడవలు వేసుకోవడానికా, నువ్వు ఎంటర్టైన్మెంట్ చూపించవచ్చు కదా, ఎప్పుడూ గొడవలేనా అని అంటున్నారమ్మా అని అంటే శ్రీజ మాత్రం చాలా ఒబీడియంట్గా చాలా బాగా చెప్పింది. ఏమంటే, సార్ ఓకే సార్, ఈసారి ఎంటర్టైన్మెంట్ చేయడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను, గొడవలు కూడా వేసుకోను, అన్నింటిలో దూరం నేను, దానికోసం నేను 100% నేను ఇస్తాను అని మాత్రం చెప్పింది. పాప చాలా జెన్యూన్గా చాలా ఒగ్గి చెప్పింది. కానీ ఈవిడికి ఎంత 85% దగ్గర దగ్గర 74% ఈవిడ చెప్పింది జెన్యూన్ కాదని చెప్పిస్తారు ఆడియన్స్. ఎందుకంటే వీళ్ళ శ్రీజ మీద ప్రియా మీద ఆడియన్స్కి రాంగ్ ఇంప్రెషన్ ఉండిపోయింది. అది మారడం చాలా కష్టమే. వెంటనే first impression is the best impression అంటారు కదా. అందుకని ఎప్పుడైనా ముందే మంచిగా క్రియేట్ చేసుకుని మధ్యలో కొంచెం నెగిటివ్ అయ్యి మళ్ళీ తర్వాత పాజిటివ్ అయినా బాగానే ఉంటుంది. ఫస్ట్ నుంచి నెగిటివ్గా ఉన్నప్పుడు ఒకేసారి పాజిటివ్ అవ్వాలంటే చాలా కష్టం. అదే విషయం జరుగుతుంది శ్రీజ విషయంలో, ప్రియా విషయంలోనే. ఈ విషయంలో హరీష్ గారి అంటే అటు ఇటు ఉన్నారు. ఆయన పూర్తిగా నెగిటివ్ అయిపోలేదు, అలాగని పాజిటివ్ అయిపోలేదు. ఆయన ఏంటంటే ఎప్పుడూనే అతనికి రెస్పెక్ట్ ఇవ్వాలన్న విధంగా ఆయన ఉంటాడు. ఇప్పుడు శ్రీజ విషయంలో ఏంటంటే ప్రతి దాంట్లోనే ఇంటర్ఫీర్ అవ్వడం, గొడవలు పెట్టుకోవడం, గట్టి గట్టిగా అరుస్తుంది. గొడవలు పెట్టుకోకపోయినా ఆవిడ టోనే గట్టిగా అన్నట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి అలా అయిపోయింది అనమాట, నెగిటివ్గా అయిపోయింది. అందుకని తను ఎంత ఇంకా మార్చుకుని ఒక 2-3 వీక్స్ ఇలాగే నెమ్మదిగా ఉంటూ బాగా ఉండి కొంచెం నవ్విస్తూ అలా ఉంటే తన మీద ఇంప్రెషన్ అనేది మారుతుంది. మరి చూడాలి ఈ వీక్ నామినేషన్లో వస్తే తన పొజిషన్ ఎలా ఉంటుందా అని చెప్పేసి. ప్రియా బజ్లో చెప్పింది కదా, ఏమంటుందంటే ఇప్పుడు నేను వస్తే నెక్స్ట్ వీక్ తను నామినేషన్లో వస్తే తను కూడా వచ్చేస్తాను అని చెప్పి అంత కాన్ఫిడెన్స్గా చెప్పి తన్నింది. మరి చూద్దాం ఈసారి శ్రీజ వస్తుందా రాదా అన్నది. అయితే ఆడియన్స్ మాత్రం 74% ఇచ్చారు, నో not genuine అని చెప్పేసి. నెక్స్ట్ కళ్యాణ్ గురించి. కళ్యాణ్ ఏమంటారు, నాకు సార్ చాలా బాగా చెప్తారు, ఎప్పుడు చేతులు పట్టుకోవడం కాదు, ఆడవాళ్ళ చుట్టూ తిరగడం కాదు, ఆట మీద ధ్యాస ఉంచమని ఆడియన్స్ అడుగుతున్నారు నీ క్వశ్చన్, ఆట ఎప్పుడు చూపిస్తావు అని చెప్పేసానంటే కళ్యాణ్ అని లేదు సార్, నేను ఆడవాళ్ళ చుట్టూ ఉండడం అంటే కాదు, యాక్చువల్లీ నాకు అగ్ని పరీక్ష నుంచి శ్రీజ అంటే తర్వాత ఎవరు ప్రియా వీళ్ళు నాకు తెలిసిన వాళ్ళే, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మరి రీతు సంజన వీళ్ళ చుట్టూనే తిరుగుతున్నావు, సంజన చుట్టూ కూడా రీతు చుట్టూ ఎక్కువ తిరుగుతాడు, ఆడవాళ్ళ చుట్టూ తిరగడం కదా, వాళ్ళు నాకు కొంచెం క్లోజ్ అయ్యారు, అందుకనే వాళ్ళతో ఉన్నాను, అలాగని కాదు, ఆట అది చూపిద్దామంటే నాకు అవకాశాలు రావట్లేదు అందుకని చెప్పేసి అని అన్నాడు. అవకాశాలు వచ్చినా కూడా వినియోగించుకోలేదు కదా సరిగ్గానే. ఓకే, అవకాశాలు కూడా తక్కువే వచ్చాయనుకోండి, బట్ వినియోగించుకొని కూడా వినియోగించుకోలేదు. ఓకే నేను మార్చుకుంటానని అయితే చెప్పడం జరిగింది. కానీ కళ్యాణ్కి మాత్రం మరీ ఇదిగా కాకపోయినా సరే 42% మాత్రం 42% జెన్యూన్గా ఉన్నామని చెప్పారు మేడం. ఇంకా 42% ఇచ్చారంటే గ్రేటే. శ్రీజ కన్నా ఎక్కువ పర్సంటేజ్ ఇచ్చారు 42%. శ్రీజకి 74% నో అని జెన్యూన్ కాదని ఇచ్చేసారు. ఈయనకి 42% జెన్యూన్ అని ఇచ్చారు. అంటే కళ్యాణ్ మీద ఇంకా హోప్స్ ఉన్నాయి ఆడియన్స్కి. మరి ఈయన ఇప్పుడు మారితే ఆయన చూడగలం. ఇంకా ఇప్పటికి కూడా అర్థం చేసుకోలేదంటే మరి ఇంకా ఎవరో తన్ని కాపాడలేరు అన్నమాట. మరి వెళ్ళాడు కదా ఎలిమినేషన్ దాకా వెళ్ళి వచ్చాడు అంటే కొంచెం మారాలి తను, అది మారుతాడని అనుకుంటున్నాం మనం. నెక్స్ట్ ఎవరంటే ప్రియా.
నెక్స్ట్ భరణి గారు. భరణి గారు ఏంటంటే, భరణి గారు మీరు చూపిస్తున్నదంతా ఫేకు, అంటే మీరు నాటకం ఆడుతున్నారు, ఫేక్గా ఉన్నారు, మీ రియాలిటీ ఇంకా బయటకు రాలేదు అని చెప్పేసి అంటున్నారంటే, అప్పుడు భరణి గారు ఏమన్నారంటే, రియాలిటీ కాదు, నాకు ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను ఒక యుద్ధాన్నే చేయగలను, నేను అప్పుడు నా యొక్క విశ్వరూపాన్ని, నా నిజస్వరూపాన్ని, నా స్వరూపాన్ని అన్నీ చూపిస్తానని చెప్పి ప్రతిసారి ఆయన డైలాగులు కొడుతూ ఉంటారు కదా, చూపిస్తానని అంటే అప్పుడు నాగార్జున సార్ కరెక్ట్గా అన్నారు, మీరు ఇప్పుడు యుద్ధంలోనే ఉన్నారు, యుద్ధంలోనే ఉన్నారు కనుక ఇప్పుడే మీ యొక్క స్వరూపాన్ని, మీ విశ్వరూపాన్ని కానీ ఏమైనా మీరు చూపించాలి. ఇంకా వెయిట్ చేసి చూపిస్తానంటే ఆ కాలం కూడా వెళ్ళిపోతుంది అని చెప్తే ఓకే అలాగే అని చెప్పి అని అన్నాడు ఆయన. ఇతనికి జెన్యూనిటీ ఎంత ఉన్నది అని అంటే 58% ఈయనకి ఓటు ఇచ్చారు బాగానే. 58% ఈయన జెన్యూన్ అని చెప్పి ఇచ్చారు. అంటే 42% ఆయన రాంగ్ అన్నాడు, 58% మాత్రం నమ్ముతున్నారు ఈయన్ని. తర్వాత ఏంటంటే priya కోసం మెయిన్ ఏంటంటే వాయిస్ గురించి చెప్పారు. వాయిస్ ఏం చెప్పారంటే, కెప్టెన్ నీ వాయిసే కరెక్ట్ అనుకుంటా, కెప్టెన్సీ వాయిస్ కూడా తప్పనే చెప్పేసి నువ్వు అని అంటూ ఉంటావు, అంతా నీకు డామినేటింగ్ అని చెప్పేసి అంటే, సార్ అది కాదు, అదే ఉంటుంది కదా, స్టాకిస్ట్ని పెడతానంటే ఆ సిచ్యువేషన్కి స్టాకిస్ట్ అవసరం లేదు, బట్ స్టాకిస్ట్ని పెడతాను అని అంటే దానికి వద్దని అంతే, అక్కడే నేను వాయిస్ రైజ్ చేస్తాను కానీ అంతకంటే ఏమీ లేదు అది ఇది అని చెప్పింది. చెప్తే దానికి మాత్రం 28% దీనికి ఇచ్చారండి. నిజంగానే 28% జెన్యూన్ అని ఇచ్చారు ఈయనకి ఆడియన్స్ ఓటు. 28% శ్రీజ కన్నా ఎక్కువ ఇచ్చారండి తనకి, 28% ఇచ్చారు. ప్రియాకైతే జెన్యూన్ అని చెప్పేసి. తర్వాత 3 మెంబర్స్ గ్రూప్తో ఒక గేమ్ అనేది కండక్ట్ చేశారు. ఆ గేమ్లో ఎవరు గెలుస్తారో అది అవుతుంది. తర్వాత ఏంటంటే గెలవడం జరుగుతుంది. 3 నెంబర్స్ దాంట్లో ఎవరు గెలుస్తారు? వీళ్ళే గెలుస్తారు, దివ్య వాళ్ళు గెలుస్తారు. దివ్య వాళ్ళు గెలిచేసరికి తనకు ఒక అస్త్రాన్ని తెచ్చుకోమంటే, అస్త్రం డైలాగ్ చెప్పమంటే తనకు డైలాగ్ రాకపోవడం, తను ఏదో ఒకటి చేసి డైలాగ్ ఎవరు నాగార్జున సరే అందిస్తారు డైలాగు, అదే డైలాగ్ తనైతే చెప్పడం అయితే జరుగుతుంది. తర్వాత తనూజాకి అంత మంచి ఇన్ఫర్మేషన్ ఎందుకో ఇవ్వలేదని అనిపించింది. తనూజాని ఏంటంటే నీ ఆట ఎప్పుడు చూపిస్తావమ్మా అన్నట్టు కానీ, తర్వాత తను ఎప్పుడు ఏడుస్తూ ఉంటుంది కదా, ఆ నాటకాలు ఆపి సీరియల్లో నుంచి బయటకు రా అని చెప్పేసి అని అడగడం అయితే జరుగుతుంది. నీ గేమ్ ఎప్పుడు ఆడతావు అని చెప్పేసి అలా అడుగుతుంది. తనూజ ఏమంటుంది, సరే నేను తనూజ అసలు తను బాగుంటుంది ఒకటి, తను ఏం చేసినా క్యూట్ క్యూట్గా చేస్తూ ఈ మధ్య కొంచెం తను క్యూట్గా ఉండడానికి కొంచెం మాట్లాడడం అది చేస్తాను, అవసరం లేదు, ఆ విధంగా చేయాల్సిన అవసరం లేదు. తను నార్మల్గా తెలుగు వచ్చిరాని తెలుగుతో తను మాట్లాడిన తెలుగుతో మాట్లాడుతుంటేనే బాగానే ఉంటుంది అసలు. కానీ నేను సర్దిద్దుకుంటాను, నా గేమ్ అయితే నేను చూపిస్తానని మాత్రం తనైతే చెప్పడం అయితే జరుగుతుంది. తర్వాత తనకి ఏంటంటే 77% జెన్యూన్ అని ఇచ్చారు. 77% జెన్యూన్గా ఉన్నావని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ అప్పుడు బయట నుంచి వస్తారు కదా పిక్చర్ ప్రమోషన్ కోసం, వాళ్ళ ట్రయాంగిల్ స్టోరీ, లవ్ స్టోరీ ఉంటుంది. దాని ప్రకారం ఇప్పుడు మన హౌస్లో కూడా ట్రయాంగిల్ స్టోరీ ఉంది, చూద్దాం పదండి అని చెప్పి అంటారు. అప్పుడు నాగార్జున సార్ అడుగుతారు, ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ జరుగుతుందని మన దివ్య గారు చెప్పారు, దివ్య రామ్మ చెప్పు ఏంటని అంటారు. అప్పుడు తను చెప్తుంది ఏంటంటే, ఎవరు తిను ఫస్ట్ కళ్యాణ్ ఏమో రీతు దగ్గరికి వచ్చాడు, కానీ రీతు ఏమో తనని నెగ్లెక్ట్ చేయడం వల్ల కళ్యాణ్ రీతు దగ్గరికి వచ్చాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న సమయంలో డెమో ఎంట్రీ అయ్యాడు. అప్పుడు రీతు డెమో మధ్యన అటాచ్మెంట్ అనేది ఎక్కువ పెరిగింది. తర్వాత ఇక్కడ కళ్యాణ్కి ఏంటంటే ఇక్కడ అవటం లేదు నాదని చెప్పేసి కళ్యాణ్ తనూజ దగ్గరికి వెళ్ళాడు. తనూజ ఒక్కసారి రామ్మ తనూజ అనేసి తనూజ హైరాన్ పడిపోతుంది, ఏంట్రా బాబు నన్ను ఈ పిక్చర్లో తెచ్చారని చెప్పేసి. తర్వాత తనూజ కొంచెం అవకాశం ఇవ్వకపోవడం వల్ల మళ్ళీ రీతు దగ్గరికే వచ్చాడు అని చెప్పేసి అంటుందన్నమాట. రీతు దగ్గరికి వచ్చాడు అని చెప్పేసి అప్పుడు మళ్ళీ సంజన మధ్యలో ఇది ఇలా అవుతుంది. తర్వాత తనూజతో కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉండటం వల్ల నాకు సార్ అంటే నువ్వు వెళ్ళి కూర్చోమని అంటారు. సంజన గారు వచ్చి ఆ టైంలోని ఏం మాట్లాడతారంటే, అది ఆవిడ చెప్పడం రాలేదు, నేను చెప్తాను సార్ అంటే చెప్పానంటే శ్రీజను పట్టుకొచ్చారు. శ్రీజ ఒకసారి హైరాన్ అయిపోయింది, నేను ఎక్కడ వచ్చానని చెప్పేసి. తను కెప్టెన్సీ టాస్క్లో గెలిచాడు కదా, గెలిచిన తర్వాత తనకి పవర్ ఇస్తారు కదా, పవర్ ఇచ్చినప్పుడు స్వాప్ చేయమంటే రీతుని కాకుండా శ్రీజాని డెమో సేవ్ చేశాడు. అందుకని రీతుకి డెమోకి ఏమీ లేదని చెప్పాలి. తను ఇంకొక రకంగా కన్విన్స్ చేసి రీతు అయితే డెమోని ఇష్టపడుతుంది, కానీ డెమో ఏం చేశాడంటే శ్రీజాకి ఇచ్చేస్తాడు కదా తన ఇమ్యూనిటీ అనేది ఇచ్చేయడం వల్ల కళ్యాణ్కి రీతుకి మధ్యలో ఏమీ లేదు అని చెప్దాం అనుకుంటాను, కానీ ఇంకొక విధంగా అది కన్వే అయిపోయింది అనమాట. ఆ విధంగా సంజన అంత కొంచెం పోపట్ చేసింది దాన్ని. ఆ తర్వాత శ్రీజ నువ్వు వెళ్ళి కూర్చోమని అంటే శ్రీజ వెళ్ళి కూర్చుంది. అసలు ముందు ఇప్పుడు జరుగుతుందంటే ఇది ట్రయాంగిల్, ఇది ట్రయాంగిల్ అవుతుందో స్క్వేర్ అవుతుందో మాకు తెలియదు అని చెప్పేసి ఆ ట్రయాంగిల్ స్టోరీని అయితే చెప్పడం జరిగింది అనమాట. తర్వాత ఒక టాస్క్ అనేది పెడతారు. ఆ టాస్క్లోని వీళ్ళు ఎవరు తాడు పట్టుకు లాగడం అది ఉంటుంది కదా, దాంట్లోని ఫస్ట్ ఎవరు డెమోకి ప్లస్ ఇక్కడ భరణి గారికి ఇస్తే భరణి గారు చెయ్యి బాగలేదని తనూజ అంటుంది. అంటే సరే ఇక్కడ ఎవరికి హరీష్ గారు కూడా చెయ్యి కొంచెం ఇదిగా ఉంటుంది కనుక వీళ్ళిద్దరి మధ్యన ఆడడం వల్ల భరణి గారు అయితే గెలుస్తారు. భరణి గారు గెలవడం, నెక్స్ట్ మళ్ళీ డెమో, నెక్స్ట్ ఇక్కడ ఎవరు సుమన్ శెట్టి లాగడం ఆడితే డెమో గెలుస్తాడు. అక్కడ గిఫ్ట్లో పెడితే దాంట్లో గిఫ్ట్ తెచ్చి ఇవ్వాలన్నమాట, ఇవ్వాలి. ఈ మధ్యలో ఇంకొకటి అవుతుంది. ఏంటవుతుందంటే శ్రీజ కోసం ఏంటి ఎవరి శ్రీజాకి ఎవరు క్వశ్చన్ చేస్తారో, శ్రీజాకి క్వశ్చన్ చేసినప్పుడు ఆ సమయంలో ఏంటంటే నాకు సార్ ఏమంటారంటే ఇది చెప్తారు ఏంటి, డెమోకి డెమో గురించి మాట్లాడినప్పుడు డెమో నువ్వు శ్రీజ యొక్క అడ్వైజ్ పాటిస్తున్నావా లేదా, నీకు రీతుతోనే ఇదా అని చెప్పి అనడంలో ఏ విషయం తెలుస్తుందంటే, శ్రీజ నీకు చెప్పింది కదా ఇది రీతు నిన్ను వాడుకుంటుందేమో, అందుకని చెప్పి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి శ్రీజాకి నువ్వు చెప్పిన, శ్రీజ నీతో చెప్పినప్పుడు నువ్వు శ్రీజాతో ఏమన్నావు, ఏమంటాడంటే అసలు నిజంగా చెప్పాలంటే డెమో కూడా నాకు తెలుసు అది, అందుకే నేను కూడా అలాగే నార్మల్గా యాక్టింగ్ చేస్తున్నాను అని చెప్పేసి అని అంటాడు. అది కరెక్ట్గానే అంటాడు. అక్కడ ఒక్కసారి తనూజ రీతు అయితే షాక్ అయిపోతారు నిజంగా, ఏంటో ఇది అన్నాడు అని చెప్పేసి. యాక్చువల్లీ కన్వర్జేషన్ ఏమవుతుందంటే ఎక్కువ డెమో రీతుతో ఉంటాడు కదా, ఉండడం వల్ల శ్రీజ ఇది చూసి శ్రీజ ఏమంటుందంటే అది ఫ్రెండ్ కన్సర్న్ అది ఉంటుంది కదా, దాంతో ఏమంటే చూడు రీతు తను ఆటలో భాగంగా నిన్ను యూజ్ చేసుకుంటున్నట్టున్నది, అందుకని చెప్పి తనతో నువ్వు జాగ్రత్తగా ఉంటావు, అది నాకు తెలుసులే, అందుకని నేను కూడా నార్మల్గానే ఉంటున్నాను, నేనేం సీరియస్ కాదు, నేను కూడా అలాగే ఉంటున్నాను అని చెప్పి అని అంటాడు అనమాట. ఆ విషయం ఇక్కడ తీసుకొచ్చేసరికి రీతు అయితే అప్సెట్ అయిపోతుంది. అప్పుడు కళ్యాణ్ కరెక్ట్గా బాగా చెప్తాడు. ఏం చెప్తాడంటే ఇప్పుడు శ్రీజ తన మంచి గురించి చెప్పింది కదా, శ్రీజాని చెడ్డ చేయకూడదు సార్, శ్రీజ నాకు ఫ్రెండ్, అందుకని తను అడ్వైజ్ ఇచ్చింది నాకు, నువ్వు రీతు నిన్ను ఏంటంటే నార్మల్గా యూజ్ చేసుకుంటుందేమో తన గేమ్లో పాటుగా, అందుకు నువ్వు జాగ్రత్తగా ఉండని తను యాజ్ అ ఫ్రెండ్ నాకు చెప్పింది అంతే. అక్కడ శ్రీజ మీద బ్లేమ్ వేసేయలేదు, యాజ్ అ ఫ్రెండ్గా నాకు చెప్పింది. నేను ఇంకా ఏమనలేదు సార్, కానీ నాకు రీతు పట్ల ఉన్న ఎఫెక్షన్ మాత్రం బాగానే ఉందండి. ఓకే, అప్పుడు ఉండకపోవచ్చు, అప్పుడు ఆ మాట అని ఉంటాం, ఒకప్పుడు మాటలు మాటలు చాలా మాటలు మాట్లాడేస్తుంటాం కదా, ఆ మాట మాట్లాడుంటాడు. తర్వాత ఇప్పుడు చెప్పింది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు మరి. ఆ విధంగా రీతుకు కొంచెం అలిగింది. తర్వాత ఈ గేమ్లో తను గెలుస్తాడు కదా, గెలిచిన వెంటనే ఏంటి చాక్లెట్ తెచ్చి రీతుకి ఇస్తాడు. రీతుకి ఇస్తే రీతు ఇలా తీసుకుంటుంది. ఏంటమ్మా నీకు గిఫ్ట్ ఇచ్చినప్పుడు అలా తీసుకుంటారా అని అంటే రీతు ఏమంటుందంటే ఏమో సార్ లేకపోతే ఇంకొకరికి ఇచ్చేవాడేమో అని అంటుందన్నమాట. ఏమో మరి శ్రీజాకి ఇచ్చేవాడు అని అనేవాడు. మరి అప్పుడు రీతు డెమో ఏమో నా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. సార్ నేను చిన్న విషయాలకైతే ఏడవను, ఒకప్పుడు పెద్ద విషయాలైనా, ఒకప్పుడు చిన్న విషయాలు నేను ఏడ్ చేస్తాను, ఒకప్పుడు పెద్ద విషయాలైనా నా కంట్లోంచి ఏడుపు రాదు, అవసరం వచ్చినప్పుడు అర్థం చేసుకుంటారు ఎవరైనా అని చెప్పేసి ఏడవడం అయితే ఏడుస్తాడు. చాలా ఇదిగా అనిపిస్తుంది. ఆ తర్వాత కొంచెం అయితే మళ్ళీ డెమోకి ఏంటంటే లెటర్ అనేది వస్తుంది. వాళ్ళ ఫాదర్ లెటర్ అది రాస్తారు. వాళ్ళ ఫాదర్ మాట్లాడినప్పుడు నిజంగా ప్రతి ఒక్కళ్ళు చాలా ఎమోషనల్ అయిపోయారు నిజంగానే. ఆయనకి సర్జరీ అయిందంట, నాలుకదేదో అయిందని చెప్పి నాకు ఇప్పుడు కూడా తలుచుకుంటే కొంచెం ఫీల్ అవుతున్నది. తర్వాత ఎవరు నాగార్జున సార్ కూడా అంటారు. ఏమంటారంటే, చూడు మీ నాన్నగారు మాట్లాడలేని పరిస్థితుల్లో కూడా నీకు మెసేజ్ పెట్టారంటే ఆయన నిన్ను ఎంత అభిమానిస్తున్నారో ఆలోచించు అని చెప్తాడు. చెప్తే అవును సార్ ఆయన గ్రేట్ అని చెప్పేసి అంటాడు. డెమో ఫీలింగ్స్ కరెక్ట్గానే ఉన్నాయి, మరి చెడ్డవాడు కాదు, మంచివాడే అని అనిపిస్తుంది. మరి తర్వాత ఎలా ఉంటుందో, ఈ ఎఫెక్షన్ ఏ విధంగా మారుతుందో మరి తెలియదు, కానీ అదవుతుంది. తర్వాత మధ్యన బ్రేక్ ఇచ్చాడు, మళ్ళీ డెమో ఎవరు రీతు ఇద్దరు మళ్ళీ మాట్లాడుకోవడం జరుగుతుంది. అరే నీ గురించి నేను అలా చెప్తే నువ్వు మాట్లాడలేదంటే నేను ఎందుకు అలా అలిగి పడుకుంటాను, నువ్వు మాట్లాడకపోతే నీ వెనకాతల నేను ఎందుకు తిరుగుతా, అర్థం చేసుకో, అలాగని కాదు, అప్పుడు ఏదో మాటలో ఏదో నేను నార్మల్గా అనుంటానేమో, బట్ అలాగేం కాదు అని చెప్పేసి అంటాడు. అయిపోతుంది. నెక్స్ట్ సేవ్ చేయడం అది ఉంటుంది కదా. సేవ్ చేయడంలో ఏమవుతుందంటే అందరూ సేవ్ అవుతారు. లాస్ట్ ఉన్నది కళ్యాణ్, తర్వాత ప్రియా అయితే ఉంచుతారు. లాస్ట్ కళ్యాణ్ ఉంచడానికి కూడా ఇదే అయి ఉంటుంది రీజన్. ఎందుకంటే కళ్యాణ్ కొంచెం బుద్ధి రావాలి, తన ఆట అనేది మార్చుకోవాలని చెప్పేసి. యాక్చువల్గా ఏంటంటే రీతుకి అనేది ఓట్స్ అనేవి తగ్గుతాయి, కళ్యాణ్కి అయితే పర్వాలేదు, రీతు కంటే కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కానీ ఇద్దరిని పెడతారు. పెట్టిన తర్వాత దసరా కనుక సింహము పులిన పెడతారు. అది ఎవరి వైపు తిరిగి అది గాండిస్తుందో వాళ్ళు సేవ్ అయినట్టు, లేకపోతే వాళ్ళు అన్సేఫ్ అయినట్టు. కానీ ఆ సమయంలో కళ్యాణ్ ఏడ్చాడు కదా, అంటే తను ఎలిమినేట్ అయిపోతాడు అన్న భయంతో ఫస్ట్ మాత్రం ఏడ్చాడు. చాలా ఏడ్చేస్తూ ఏడ్చేస్తూ ఉన్నాడు. కళ్యాణ్ అయితే సేవ్ అయిపోతాడు, తర్వాత ప్రియా అవుట్ అయిపోతాడు. కానీ ప్రియాని పట్టుకొని ఏడ్చిన ఏడుపు కూడా చాలా రియలే. వీళ్ళిద్దరి మధ్య బ్రదర్ అండ్ సిస్టర్ ఎమోషన్ అయితే ఉన్నది బాగానే. చాలా ఏడుస్తాడు నిజంగానే. బయటకు వచ్చిన తర్వాత కూడా శ్రీజాను పట్టుకొని ఏడ్చేయడం అది చాలా చేస్తాడు అనమాట. మారుతాడని అనుకుందాం కళ్యాణ్ అనేది. ఇంకా కళ్యాణ్ మారి తన ఆటను మార్చుకుంటే మాత్రం బెటర్. తను ఆడగలడు, చేయగలడు, కానీ చెయ్యట్లేదు. ధ్యాస అనేది ఇంకొక వైపు వెళ్ళడం వలన అంతే. తర్వాత ప్రియా అవుట్ అయిపోతుంది. ప్రియా అవుట్ అయిపోయి నాగార్జున సార్ దగ్గరకు వచ్చినప్పుడు అతను ఏవి అది ప్లే చేస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, సార్ నేను ఇక్కడ దాకా రావడం అనేది కూడా గ్రేట్ అసలు, నిజమే కదా, వీళ్ళందరూ కామనర్సే కదా, అసలు ఎటువంటి ఏది ఫాలో అప్లు ఏమీ లేవు కదా. ఇప్పుడు ప్రియా అంటే డాక్టరు, డెంటల్ డాక్టర్ అనుకుంటా, పళ్ళ డాక్టరు. తర్వాత శ్రీజ అనేది IT ఫీల్డ్లో ఉన్న అమ్మాయి. వీళ్ళ ఇన్కమ్ అనేది తక్కువే, మిడిల్ క్లాస్ వాళ్ళే కదా వీళ్ళందరూనే. తర్వాత ఎవరు, హరీష్ కూడా మిడిల్ క్లాస్ అనే చెప్తున్నారు. తర్వాత మనీష్ ఓకే, తను కొంత CEO మంచి కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు అని చెప్పి అనిపిస్తుంది మనీష్. తర్వాత ఇంకెవరున్నారు, ఎవరు డెమో కూడా మిడిల్ క్లాసే, కళ్యాణ్ కూడా అంతే. వీళ్ళందరూ నార్మల్ ఎక్కడెక్కడో ఉన్నవాళ్ళు ఈ స్టేజ్ దాకా వచ్చారంటే గ్రేట్. అసలు కరెక్ట్గా యూజ్ చేసుకుంటే బాగుండేది అసలు వీళ్ళు. ఇలాగ నెక్స్ట్ శ్రీజ కూడా కొంచెం భయం పట్టుకొని ఉంటుంది మరేమో. ఇప్పుడు నాగార్జున సార్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఏవి అంత అయిపోయి నేను ఈ స్టేజ్కి వచ్చానంటే నాకు గర్వంగానే ఉందని చెప్తుంటుంది. అయిపోయిన తర్వాత చలో కలుద్దాము అని చెప్పి హౌస్ మేట్స్ వాళ్ళు ఎవరు హాయ్ అని చెప్పితే హాయ్ అని చెప్పండి నాకు అని చెప్తూ ఉంటుంది, చెప్తారు. తర్వాత డెవిల్ ఏవో ఉంటే ఆ డెవిల్ ఎవరికి ఇస్తావో ఇక ఐదుగురు పేర్లు చెప్పానంటే, సార్ అది చెప్పే ముందు నాకు ముందు బాగా అటాచ్ అయిన వాళ్ళు శ్రీజ, తర్వాత పవన్, తర్వాత డెమో. వీళ్ళ ముగ్గురు నాకు చాలా దగ్గర. ఎందుకంటే మేము అగ్నిసాక్షి నుంచి వీళ్ళు బాగా అగ్ని పరీక్ష నుంచి వీళ్ళు ఇది బాండింగ్ అనేది బాగుంది కదా. అందులో కళ్యాణ్కి చెప్తుంది, కళ్యాణ్ నాకు బ్రదర్ లాగానే చాలా నాకు ఏం కావాలన్నా చేస్తాడు తను Kalyan. Brother and sister bonding అయితే వీళ్ళిద్దరికీ ఉన్నది. ఫస్ట్ మనం తప్పుగా అనుకున్నాం కానీ వీళ్ళిద్దరి మధ్యన మంచి బాండింగ్ అయితే ఉన్నది కళ్యాణ్ని. తర్వాత శ్రీజ అని డెమో కూడా చెప్తుంది, కళ్యాణ్ ఇప్పటికైనా చాలా నీ ఆట మార్చుకుని నువ్వు టాప్లో ఉంటావని చెప్పి నేను అనుకుంటున్నాను అని చెప్పి అనడం అయితే జరుగుతుంది. తర్వాత డెవిల్ ఎవరిది పెట్టమంటుందంటే ఫస్ట్ హరీష్ గారు చెప్తుంది, హరీష్ గారు మీరు ఎవరు ఏదన్నా మీరు తీసుకోరు, అది మీరు తీసుకుంటేనే మీ ఆట అనేది ముందుకెళ్తుంది, అదొకటి మార్చుకోండి అని చెప్పేసి అంటుంది. తర్వాత ఇంకెవరికంటే భరణి గారికి పెడుతుందా? భరణి గారు కూడా పెడుతుంది. ఏంటంటే మీరు కూడా మీ ఆట ఏంటనేది తెలియటం లేదు అందుకని చెప్పేసి బాబాయ్ అని అంటుంది. బాబాయ్ మీకు కూడా పెడుతున్నాను, మీ ఆట అనేది ఏంటనేది తెలియటం లేదు, మీరు కొంచెం నటిస్తున్నారని చెప్పేసి నాకు అనిపిస్తున్నది అని చెప్పేసి. తర్వాత ఇంకొకటేమో తనూజాకు పెడుతుంది. తనూజాని ఒకటే పెడుతుంది, ఏదైనా అంటే అలిగి నువ్వు ఉంటావు, ఆ అలగడం మానేస్తే బాగుంటుంది నీ ఆట అని చెప్పేసి ఇలా ముగ్గురికి పెడితే సార్ ఇంకా నేను పెట్టలేనని చెప్పేసి అంటుంది. తన ఇంకా వెళ్ళిపోతుంది అన్నమాట. అది మాట జరుగుతుంది ప్రియాది. ఇప్పుడు ప్రియా ఎలిమినేట్ అవ్వడం వలన కామనర్స్ అనేది చాలా డౌన్ అయిపోయారు. సెలబ్రిటీస్ మాత్రం ఇంకా పైకి, అంటే కామనర్స్ ఇంకా వెళ్తున్నారు కనుక నెక్స్ట్ మనం నామినేట్ చేసిన వెళ్ళిపోయేది కామనరే, మనం సేఫ్లో ఉంటాము అని చెప్పేసి కొంచెం లీనియంట్ అయ్యి వాళ్ళు మిస్టేక్స్ చేసే అవకాశం అనేది ఇప్పుడు ఉన్నది. మరి మీరేమంటారు? నాకు గుర్తున్నంత వరకు నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను, ఎక్స్ప్లెనేషన్ కూడా కరెక్ట్గా చేశాను అనుకుంటున్నాను. నా యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోద్దు. Okay, bye bye.